ఐఐటి నీట్ 2025 ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి ఆల్ఫోర్స్ ఐఐటి నీట్ అకాడమీ.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ఇటీవల కాలంలో తీన్మార్ మల్లన్న అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత మధ్య ఉన్నటువంటి చెలరేగిన వివాదం తీవ్ర స్థాయికి చేరుకుందని చెప్పుకోవచ్చు. రెండు రాష్ట్రాలు కూడా ఈ ఏదైతే గొడవ ఉందో ఇది సంచలనం రేకెత్తించింది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కవిత పైన కొన్ని వ్యాఖ్యలు చేయడంతో అటు కవిత అభిమానులు కావచ్చు, అనుచరులు తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ఆఫీస్కి వెళ్ళి దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో మల్లన్న టీం గన్మెన్ కూడా కాల్పులు జరపడం జరిగింది. సో దీనిపైన ఇప్పుడు చర్చ జరుగుతుంది రెండు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా. అయితే కరీంనగర్లో నిన్న బీసీ సంఘం మహిళలందరూ కూడా వన్ టౌన్లో ఫిర్యాదు చేయడం జరిగింది తీన్మార్ మల్లన్న పైన. సో ఎందుకు ఫిర్యాదు చేయడం జరిగింది, తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటల్లో వారికి ఇబ్బంది ఏం కలిగిందని చెప్పేసి మాట్లాడదాం. ప్రస్తుతం మనతోని నాయకురాలు అదేవిధంగా బీసీ సంఘం మహిళ కర్రే పవన్ గారు ఉన్నారు. మేడం చెప్పండి, నిన్న మీరు వన్ టౌన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సో దేని గురించి చేయడం జరిగింది, తీన్మార్ మల్లన్న పైన ఏం కంప్లైంట్ చేశారు?
ఈరోజు మనం చూసుకున్నట్లయితే శాసన మండలి సభ్యురాలు తను ఒక ప్రజాప్రతినిధి. అట్లాంటి వాళ్ళకే రక్షణ లేకుండా ఇలాంటి అదేం మాటలండి, కంచం పొత్తా మంచం పొత్తా అని, అది ఎంత వినడానికి కూడా అసహ్యంగా అనిపిస్తుంది. సభ్య సమాజం తలదించుకునే మాటలు అవి. అట్లాంటిది ఒక ప్రజాప్రతినిధినే అంత మాట అన్నారు. మాలాంటి వాళ్ళు మహిళలు రాజకీయాలలోకి రావడానికే చాలా భయపడతాము. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు అంత పెద్ద కవితక్క గారు కేసీఆర్ బిడ్డ, అట్లాంటి వాళ్ళనే అంత మాట అన్నప్పుడు మామూలు మా మధ్యతరగతి మహిళలకు ఎక్కడుంటుందండి రక్షణ? ప్రజాప్రతినిధులే కనీసం మర్యాద లేకుండా మంచం పొత్తా అని మాట్లాడడం ఇది ఎంతవరకు సమంజసము? సామాన్య మహిళగా మేము బీసీ సంఘాలు 90% ఉన్న బీసీలు బహుజనులు ఆమెను స్వాగతిస్తున్నాము. ఒక అగ్రవర్ణాలకు చెందిన మహిళ అయినప్పటికీ తను బీసీల కోసం కానివ్వండి, మహిళల కోసం కానివ్వండి, తను కొట్లాడుతుంది. కొట్లాడనియండి, మీరు కూడా కలిసి చేతులు కలిపి అందరం కలిసి కొట్లాడితేనే కదా బీసీలకు న్యాయం జరుగుతుంది. తప్పేముందనిలా మీరెందుకు తొందరపడి అట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు? తీన్మార్ మల్లన్నను మేము ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పాలని నిన్న వన్ టౌన్లో కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వారి మీద చర్య తీసుకోవాలి. శాసనమండలి చైర్మన్ కూడా వారిని వాళ్ళ పదవి నుండి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే తీన్మార్ మల్లన్న ఏం చెప్తున్నాడంటే, నేను మాట్లాడుతుంది తెలంగాణ స్లాంగ్లో, కవిత ఏదైతుందో ఆ ఎమ్మెల్సీ కవిత వారి కుటుంబం అంతా కూడా తెలంగాణ కాదు, ఫస్ట్ నుండి తెలంగాణ కాదు కాబట్టి వాళ్ళకి ఈ భాష తెలియదు. నేను చెప్పిన విషయం కంచం మంచం పొత్తు అనేది మా తెలంగాణ భాషలో ఒక పెళ్ళి జరుపుకునే విషయం ఉంటుంది అన్నట్టుగా తీన్మార్ మల్లన్న చెప్తున్నాడు.
అవన్నీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి చేసే ప్రయత్నాలు. తెలంగాణ యాసల మంచం పొత్తని మాట్లాడమన్నారా? తెలంగాణ నీ అస్తిత్వం కాపాడుకోవడానికి, నువ్వు రాజకీయంగా ఎదగడానికి ఛానల్ పెట్టుకొని రాజకీయంగా ఎదిగి ఇప్పుడు బీసీల కోసం కొట్లాడుతుండ్రు. ఆ మహిళ ఎక్కడ అందరికీ ఇప్పుడు ఆమె ఇప్పుడు అందరు 90% ఉన్న బహుజనులు ఆమెను స్వాగతిస్తుర్రు. నేను ఎక్కడ తక్కువ అయిపోతానో, నేను ఎక్కడ నా రాజకీయ అస్తిత్వం ఎక్కడ కోల్పోతానో అని చెప్పేసి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం? తెలంగాణలో మంచం పొత్తని మాట్లాడమన్నారా? ఎక్కడుంది? ఏ భాషలు ఉంది? మేమందరం తెలంగాణ వాళ్ళం కాదా? మాకు రాదా తెలంగాణ యాస?
అంటే సరే, కంచం పొత్తు మంచం పొత్తు అనడం తీన్మార్ మల్లన్న మాటలు సరికాదు అనుకుందాం, కానీ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి దాడి చేయడం అనేది, అంటే ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాం, అట్లా ఒక మాటలు మాట్లాడినప్పుడు దానికి ఒక చట్టం ఉంటుంది, దానికి ఒక కేసులు ఉంటాయి. సో దాడి చేయడం అనేది దాన్ని ఎలా చూస్తారు మీరు? ఆ దాడి చేయడం కరెక్టా?
అసలు ఒక మహిళను మంచం పొత్త కంచం పొత్త అని మాట్లాడితే ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు అన్న ఉంది, అక్క ఉంది, చెల్ల ఉంది. వాళ్ళందరూ వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళ తరపున వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ కూడా దీన్ని స్వాగతించదు. ఎందుకంటే ఆ మాట చాలా తప్పు పదం. దానికి ఖచ్చితంగా కవితక్క ఫ్యాన్స్ కానివ్వండి, తర్వాత మాలాంటి మహిళలు, మధ్యతరగతి మహిళలు రాజకీయంగా ఎదగాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఖండిస్తాము. వాళ్ళ ఆఫీస్ మీద దాడి చేస్తారు. మరి దాడి చేసే ఆఫీస్ మీద దాడి చేస్తే కాల్పులు ఎందుకు జరిపిండండి? నాకు అర్థం కాదు. మేము చేసిన తప్పేంది? మేము అడుగుతాం, మేము ఖండిస్తాం ఖచ్చితంగా. అది తప్పు పదం, క్షమాపణ చెప్తే సరిపోతుంది. ఆ మహిళకు బహిరంగంగా కవితక్క క్షమాపణ చెప్పాలి, శిక్ష అనుభవించాలి. దానికి చేసిన తప్పును ఒప్పుకోకుండా ఇంకా దానికి తిరిగి వచ్చిన కార్యకర్తల పైన కానివ్వండి, ఆమె అభిమానుల పైన దాడి జరపడం ఇది సమంజసం కాదు. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు భవిష్యత్తులో దీనిపైన ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. దీన్ని చర్య తీసుకునేటట్టు మేము అందరం చేస్తాం మహిళలం తప్పకుండా.
అండ్ ఇంతకీ ఆ వన్ టౌన్లో ఏమని ఫిర్యాదు చేశారు? ఆ లేఖలో ఏమని రాశారు మీరు? పోలీసులు ఏమన్నారు?
మేము ఒక ప్రజాప్రతినిధికే రక్షణ లేదు, మాలాంటి మహిళలకు ఎక్కడుంటుందండి రక్షణ అని వారిపైన ఖచ్చితంగా ఒక శాసన మండలి సభ్యురాలు, అతను కూడా ఎమ్మెల్సీ, అట్లాంటి ఎమ్మెల్సీ కూడా ఇంకొక ఎమ్మెల్సీ పైన ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం దీన్ని తీవ్రంగా ఖండించినాం. అట్లనే వన్ టౌన్లో కేసు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వారు ఖచ్చితంగా ఆ కేసు నమోదు చేసుకొని వారి మీద చర్యలు తీసుకోవాలి. మహిళల పట్ల ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న మీద ఖచ్చితంగా కేసు నమోదు చేయాలని మేము సిఐ గారిని, ఎస్ఐ గారిని కోరడం జరిగింది.
సో ఇది మొత్తానికైతే ఏదైతే తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం అయితే పెను దుమారం లేపుతున్నాయి. ఒకవైపు ఆయన చెప్పుకుంటున్నాడు, నేను చెప్పింది తెలంగాణ భాషలో ఒక పెళ్లికి సంబంధించిన విషయంలో కంచం పొత్తు మంచం పొత్తు అని అర్థం అని చెప్పేసి ఆయన చెప్పుకున్నప్పుడు కూడా అది కావాల్సుకునే ఆయన మంచం పొత్తు అంటే ఒక మహిళను పట్టుకుని అనడం అనేది ఏ విధంగా చూస్తామన్నట్టుగా ఇటు కవిత అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దీనిపైన ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నిన్న కరీంనగర్లో వన్ టౌన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. సో దీనిపైన పోలీసులు ఎలా స్పందిస్తారో, ఈ ఈ కథ అనేది ముగింపు ఎప్పుడు పడుతుందో మనం వేచి చూడాలి. కెమెరా పర్సన్ పెట్టెల ప్రవీణ్తో అనిల్, sumantv karimnagar నుండి.